హాయ్ అండి, welcome to Ramya's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చూసారు కదా, కోడిగుడ్లు టమాటా కర్రీ అండి. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. ఈ రెసిపీని మనం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. దానికోసం ముందుగా మనం ఒక 6 గుడ్లను తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి ఈ విధంగా మనం ఉడికించుకోవాలండి. ఒక 20 నిమిషాల పాటు మనం ఉడికించుకున్నాక గుడ్లు బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం వాటి పొట్టంతా తీసేసి గుడ్లను పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడెక్కాక అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న గుడ్లను అందులో వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా అటు ఇటు కలుపుతూ మనం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం గుడ్లను వేయించుకోవాలండి. ఈ విధంగా లైట్గా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అదే ప్యాన్లో చిటికెడు జీలకర్రను వేసి జీలకర్ర చిటపటలాడిన తర్వాత అందులో మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలను కూడా మనం ఇప్పుడు అందులో వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు అనేవి మనకి బాగా వేగాక అందులోనే మనం 3 పచ్చిమిరపకాయలను కట్ చేసి అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం కరివేపాకును కూడా అందులో 2 రెబ్బల వరకు వేసుకోవాలండి. నూరు పెట్టుకున్నటువంటి వెల్లుల్లి పేస్ట్ని కూడా అందులోనే మనం ఇప్పుడు వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని అందులో చిటికెడు పసుపు కూడా వేసుకొని మరోసారి కలిపి మనం 2 టమాటాలను కూడా అందులో కట్ చేసి వేసి మూత పెట్టి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. ఒక 3 నిమిషాలు ఉడికాక ఇప్పుడు మనం మూత తీసి బాగా కలుపుకొని ఇప్పుడు మనం దాంట్లో రుచికి తగ్గట్టుగా కారాన్ని 1 స్పూన్ వరకు వేసేసుకొని 1 స్పూన్ వరకు కూడా మనం సాల్ట్ని కూడా ఇలా రుచికి తగ్గట్టుగా వేసుకోవాల్సి ఉంటుందండి. ధనియాల పౌడర్ని కూడా మనం అందులో వేసేసుకొని ఇంకోసారి బాగా కలుపుకొని, చూసారు కదా, ఈ విధంగా ఇంకోసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఇంకో 2-3 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఒకసారి మనం మళ్ళీ ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం అందులో హాఫ్ గ్లాస్ వరకు మనం అందులో వాటర్ని ఇలా పోసేసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఇంకోసారి బాగా కలిపి ఇప్పుడు మనం దాన్ని మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు మనం దాన్ని ఉడికించుకున్నాక ఈ విధంగా మనకి వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నటువంటి గుడ్లను అందులో వేసేసుకోవడమేనండి. ఇంతేనండి. ఇప్పుడు మనకి చాలా సింపుల్గా కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా, ఈ విధంగా పక్కన పెట్టుకున్న ఎగ్స్ను అందులో వేసేసి మనం సైడ్ నుంచి చిన్నగా ఇలా కలుపుకోవాలండి ఒకసారి. ఇప్పుడు మనం మళ్ళీ దాన్ని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనకు 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత మనం ఇప్పుడు దాంట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం కొత్తిమీరని ఇలా పైన వేసేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇంతేనండి, చాలా సింపుల్. మీకు మన వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.